ఇక భాజపా అభ్యర్థి మాధవీలతకు ప్రధాని ప్రశంస చేయటం నిజంగా మోదీ మోదీ గారి యొక్క ఎక్స్ ఖాతాని ఫాలో అవుతూ ఉంటాను. సడన్గా నేను ఆ మెసేజ్ చూసి చాలా ఆశ్చర్యపోయా. జనరల్గా ఆయన అలా రియాక్ట్ అవ్వరు కదా అని. భాజపా హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి మాధవీలతపై ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా ఆదివారం ప్రశంసించారు. ఆమె ఇటీవల ఓ జాతీయ మీడియా నిర్వహించిన చర్చా కార్యక్రమంలో పాల్గొన్నారు, ఆప్కి అదాలత్. దీనిపై మోదీ స్పందిస్తూ, మాధవీలతాజీ, మీరు పాల్గొన్న ఎపిసోడ్ అద్భుతంగా ఉంది, కీలక అంశాలను లేవనెత్తారు, అవి ఎంతో తార్కికంగా ఉన్నాయి, మీకు నా శుభాకాంక్షలు. ఈ ఎపిసోడ్ని ప్రతి ఒక్కరూ కూడా చూడాలని కోరుతున్నానని చెప్పి ఆ లింక్ కూడా పెట్టారు. ఆప్కి అదాలత్ లేటెస్ట్ ఎపిసోడ్ మీరు కూడా చూడొచ్చు. అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, రీసెంట్గా వచ్చారు మాధవీలత గారు, రీసెంట్గా వచ్చారు రాజకీయాల్లోకి. వచ్చిన అతి కొద్ది కాలంలోనే సరే తనకున్నటువంటి అన్ని బలాల్ని ఉపయోగించుకొని ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఆమెపై కొన్ని ఆరోపణలు ఉన్నాయి విరించి హాస్పిటల్ కేంద్రంగా, అయినప్పటికీ కూడా అవేవి పట్టించుకోకుండా, అలాగే ఇంటి పోరు కొంత ఉంది, వీటన్నిటిని అధిగమిస్తూ జాతీయ మీడియాలో కూడా ఏ విధంగా వెళ్తున్నారనేది, అంటే ఏ మార్గాల్ని ఉపయోగించి ఆకర్షిస్తున్నారనేది పక్కన పెడితే, వెళ్ళడమనే కదా, అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాం, ఆ మాటల ద్వారా ఎంతమందిని ప్రభావితం చేస్తున్నాం అనేది ముఖ్యం. ఏకంగా ప్రధానమంత్రి మోదీయే ప్రభావితం అయ్యారు, అయ్యేలా చేశారు అంటే నిజంగా మాధవీలత రాజకీయ జీవితంలో ఇదొక మంచి పేజీగా చెప్పుకోవచ్చు.